హాయ్, హలో, నమస్తే, welcome to our channel. South లోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ అయినటువంటి secunderabad railway station రెనోవేషన్ జరుగుతోంది. ఆధునికతని ఉపయోగించి చాలా సౌకర్యాలు అందులో అయితే పొందుపరిచారు. ఆ రైల్వే స్టేషన్ రెనోవేషన్ గురించి తెలుసుకోవడానికి ఈ రోజు మనం వచ్చాము రైల్ నిలయంకి. ఇక్కడ CPRO Sridhar గారు secunderabad railway station యొక్క రెనోవేషన్ గురించి మాట్లాడబోతున్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, సౌత్లోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ అయినటువంటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని రెనోవేషన్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి చేంజెస్ తీసుకొస్తూ ఉన్నారు? రెనోవేషన్ ఎప్పటికైపోతుంది?
సికింద్రాబాద్ రీడెవలప్మెంట్ వచ్చేసి దాదాపు సంవత్సరం క్రితం స్టార్ట్ అయింది. పనులు చాలా వేగవంతంగా అవుతున్నాయి. ఇదంతా కూడా రాబోయే దాదాపు 40-50 సంవత్సరాల రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్టేషన్ని డెవలప్ చేయబోతా ఉన్నాం. సో దీంట్లో భాగంగా చాలా ఫెసిలిటీస్ వస్తున్నాయి. ఇప్పుడున్న ఏదైతే స్టేషన్ ఉందో చాలా పాతకాలం క్రితం కట్టింది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ తరహాలో స్కై కాన్కోర్స్ అంటే 2 లెవెల్ స్కై కాన్కోర్స్ రాబోతూ ఉంది. మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ వస్తుంది. సికింద్రాబాద్ చుట్టుపక్కల ఎక్కడ కూడా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ లేదు. ఇది 6 లెవెల్స్లో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్, అలాగే అండర్ గ్రౌండ్ కార్ పార్కింగ్ కూడా వస్తూ ఉంది. దీంతో పాటే ఎయిర్పోర్ట్ తరహాలో లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ట్రావెలేటర్లు, waiting halls, AC lounges, food courts, ఇలా ఒక ఎయిర్పోర్ట్ని తలపించే విధంగా అన్ని ఫెసిలిటీస్ రాబోతూ ఉన్నాయి.
ఇంతకుముందు ఉన్న ప్రధాన సమస్య వచ్చి ట్రాఫిక్, అలాగే ప్లాట్ఫామ్ రద్దీగా ఉండడం, అసౌకర్యంగా ఉండడం ఫేస్ చేసే వాళ్ళు ఇదంతా కూడా. ఇప్పుడు రెనోవేషన్లో ఎలాంటి చేంజెస్ చేశారు? లోపల ప్రయాణికులు ఎక్కువగా ఉన్నా సరే రద్దీగా లేకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ముఖ్యంగా అంటే స్టేషన్ లిమిట్స్లోకి వచ్చేస్తే సర్క్యులేటింగ్ ఏరియాలో అంటే కంజెషన్ ఉండే ఛాన్స్ ఉంటుంది. వితిన్ స్టేషన్లోకి వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్స్లో కూడా కంజెషన్ ఉండొచ్చు. సో దీన్ని బట్టి రెండు విధాలుగా దీన్ని ట్యాకిల్ చేస్తూ ఉన్నాం. ఒకటి, సర్క్యులేటింగ్ ఏరియాలో ముఖ్యంగా పార్కింగ్ సమస్య ఎక్కువగా ఉంటుంది. సర్క్యులేటింగ్ ఏరియా కూడా ఫ్రీగా మూమెంట్ లేకపోవడం ఒక ఇబ్బంది ఉంటుంది. సో సర్క్యులేటింగ్ ఏరియాని అంటే స్పేషియస్గా చేయడం, అక్కడ ఏదన్నా అనవసరంగా ఉన్న అసెట్స్ కావచ్చు వాటిని రిమూవ్ చేసేసి కంప్లీట్గా ఫ్రీ చేయడం. సో ఇది ఒక ఎత్తు అయితే, రెండోది ఏంటంటే మనకు నార్త్ సైడ్ అంటే అల్ఫా హోటల్ వైపు మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ వస్తుంది. So car parking, multi level car parking రావడం వల్ల మనకి ఫ్రీగా entry exit to the station అనేది is out అవుతుంది. ప్లాట్ఫామ్ 10 వైపు కూడా అండర్ గ్రౌండ్ పార్కింగ్ని డెవలప్ చేసాము. అక్కడ కూడా ఇష్యూ లేకుండా చూసాము. సో ప్లాట్ఫామ్స్ విషయానికి వస్తే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ 10 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఫర్దర్గా మనకి అంటే ప్లాట్ఫామ్ని ఎక్స్పాండ్ చేసేంత స్పేస్ లేకపోవడం వల్ల 10 ప్లాట్ఫామ్స్ ఉన్నా కూడా మనము ఎయిర్పోర్ట్ తరహాలో ఎయిర్ కాన్కోర్స్ 10 ప్లాట్ఫామ్లను కవర్ చేస్తూ ఎయిర్పోర్ట్ తరహాలో 2 లెవెల్ ఎయిర్ కాన్కోర్స్ వస్తుంది. సో ఈ ఎయిర్ కాన్కోర్స్లో దాదాపు 3000 మంది ఎట్ ఏ టైం అక్కడ వెయిటింగ్ హాల్ వెయిట్ చేసేందుకు కూడా అవకాశం ఉంటుంది. దాంతోపాటే మనకి డ్రాప్ ఆఫ్ అండ్ పికప్ ఏదైతే డిఫరెంట్గా ఉంటుందో ఎయిర్పోర్ట్ తరహాలో ఇక్కడ కూడా డిఫరెన్షియేట్ చేస్తున్నాం కాబట్టి కంజెషన్ అన్నది ఉండకుండా ఉంటుంది.
అయితే లోపల స్టేషన్లో వచ్చి చాలా స్టాల్స్ ఉండడం జరిగింది. ఇంతకుముందు చాలా ఇరుగ్గా ఉండడం జరిగింది. ఇప్పుడు ఎన్ని రకాల స్టాల్స్ ఉన్నాయి? అలాగే కొత్తగా ఏవైనా స్టాల్స్కి అనుమతులు ఇచ్చారా?
ప్రస్తుతానికైతే ఎగ్జిస్టింగ్ స్టాల్స్ అంటే నార్మల్గా మనం చూస్తే ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, లేదంటే మిస్లీనియస్ స్టాల్స్ ఉంటాయి. అంటే అవసరానికి ట్రావెల్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసేందుకు అవసరానికి సంబంధించి మల్టీపర్పస్ స్టాల్స్ ఉంటాయి. అలాగే టీ స్టాల్స్ అని, బుక్ స్టాల్స్ అని ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే ఈ మధ్య వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ కింద అక్కడ లోకల్ ఏరియాకు సంబంధించిన వస్తువులను కూడా హైలైట్ చేస్తూ అలాంటివి వచ్చాయి. సో ఇప్పుడు కొత్తగా వాటితో పాటే అడిషనల్గా అంటే మనం food courts, food lounges, modern eateries ఇవన్నిటిని కూడా ఫెసిలిటేట్ చేసే విధంగా రాబోతుంది. అలాగే అకామిడేషన్ సంబంధించి కూడా అక్కడ రిటైరింగ్ రూమ్స్ కావచ్చు, లేదంటే waiting halls, AC waiting halls ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయి.
అయితే సార్, వన్స్ రెనోవేషన్ తర్వాత రైళ్ల సంఖ్య కానీ లేకపోతే ట్రాకుల సంఖ్య కానీ ట్రిప్కి సంబంధించి సంఖ్య కానీ పెరిగే అవకాశం ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికి ప్లాట్ఫామ్స్ అయితే ఏం పెరగట్లేదు. ఉన్న ప్లాట్ఫామ్స్ 10 ఏవైతే ఉన్నాయో అవే ఉంటాయి. ఫర్దర్ ఎక్స్పాన్షన్కి స్కోప్ లేదు. అయితే ట్రైన్స్ విషయానికి వస్తే ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పాన్షన్ కన్స్ట్రక్షన్ సంబంధించి చాలా ట్రైన్స్ని డైవర్ట్ చేయడం జరిగింది వేరే స్టేషన్స్కి. అలా కొన్ని ట్రైన్స్ని మళ్ళీ సికింద్రాబాద్కి మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఫర్దర్గా కూడా ఆపరేషనల్ is out అయిన తర్వాత అక్కడ యార్డుకు సంబంధించి కూడా చాలా వర్క్స్ చేపడుతున్నాం. సో is out అయిన తర్వాత కొన్ని ఇంకా ఫర్దర్గా కూడా ట్రైన్స్ ఇంట్రొడ్యూస్ చేసేందుకు అవకాశం ఉంటుంది. మొత్తానికి ప్రజెంట్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి 180 ట్రైన్స్ ప్రతిరోజు వస్తూ పోతూ ఉంటాయి. దాదాపు 1,40,000 నుంచి 1,50,000 మంది ప్రతినిత్యం అక్కడికి వచ్చిపోతూ ఉంటారు. అదే పీక్ టైమ్స్లో అయితే దాదాపు 1,80,000 మంది కూడా సికింద్రాబాద్ స్టేషన్కి వస్తుంటారు. రాబోయే 30-40 సంవత్సరాల్లో ఇది ఇంకా ఎక్కువ మొత్తంలో దాదాపు డబుల్ అయ్యేందుకు కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఈ వచ్చే ప్యాసింజర్ రద్దీని తట్టుకునే విధంగా అందరికీ ఫెసిలిటీసు ఒక స్మూత్ వేలో ఉండే విధంగా ఈ ఫెసిలిటీస్ని డెవలప్ చేయబోతా ఉన్నాం.
అయితే రిజర్వేషన్కి సంబంధించి కానీ టికెట్ బుకింగ్స్కి సంబంధించి కానీ లైవ్లో అక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళకి కానీ సాంకేతికంగా ఎలాంటి టెక్నాలజీస్ యూజ్ చేశారు ఇప్పుడు రెనోవేషన్ తర్వాత?
ప్రస్తుతానికి బుకింగ్ హాల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మోడర్నైజ్ చేయడము, ప్రాపర్ క్యూ లైన్ ఉండే విధంగా. సో రెండు వైపులు అంటే ప్లాట్ఫామ్ 1 సైడు, ప్లాట్ఫామ్ 10 సైడ్ కూడా అన్ని కౌంటర్స్ని కూడా మోడర్నైజ్ చేసి అంటే ఫుల్ రెస్పెక్ట్స్లో రెడీగా అవైలబుల్ ఉండే విధంగా పెడతా ఉన్నాం. దాంతోపాటు ఏటీవీఎం అని రెండు వైపులా కూడా ప్లాట్ఫామ్ 10 అండ్ 1 వైపు పెద్ద మొత్తంలో ఏటీవీఎంస్ని పెట్టబోతున్నాం. ఎవరైనా on their own they can అంటే purchase a ticket through ATVMs. ఇది కాకుండా మనకి యూటీఎస్ యాప్ వచ్చింది. జనరల్ టికెట్ ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా అంటే స్టేషన్కి వచ్చి అక్కడ లైన్లో నిల్చోనో లేదా ఏటీవీఎం ద్వారా కాకుండా ఇంట్లోంచే తన మొబైల్ ఫోన్లోంచే యూటీఎస్ యాప్ ద్వారా కూడా టికెట్స్, జనరల్ టికెట్స్ బుక్ చేసేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు రైల్ వన్ అని యాప్ వచ్చింది. ఆ యాప్ ద్వారా రిజర్వేషన్ టికెట్స్ కూడా మనం అంటే మొబైల్ ద్వారానే బుక్ చేసేందుకు అవకాశం ఉంది. దీంతో పాటు ఆన్లైన్ టికెటింగ్ ఎలాగో ఐఆర్సిటీసీది చాలా పాపులరైజ్ అయి ఉంది, అది ఎనీవే అవైలబుల్ ఉంది. సో ఇలా అన్ని విధాలుగా అంటే టెక్నాలజికల్గా ప్లస్ అంటే ఫిజికల్గా అక్కడ వచ్చి తీసుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని సౌత్లోనే పెద్ద రైల్వే స్టేషన్ అంటూ ఉంటారు. సో ప్రయాణికులు రద్దీ కూడా చాలా ఉంటుంది. అలాంటి టైంలో విపత్తులు కానీ ఏమన్నా వచ్చినప్పుడు సెక్యూరిటీకి సంబంధించి ఎలాంటి భద్రతా ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది?
ఇప్పుడు స్టేషన్ కడుతున్నది కూడా అన్ని మోడర్న్ హంగులతో కడుతున్నట్టు దానికి సంబంధించి స్టేషన్లో అన్ని సెక్యూరిటీ పరంగా కూడా అన్ని మోడర్న్ అన్ని వ్యూ పాయింట్స్ తీసుకొని అవన్నీ కూడా సెటప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అంటే ఆ ఫైర్కి సంబంధించి ఏదైతే ఉంటుందో ఆ ప్రిపేర్డ్నెస్, ఫైర్ యాక్సిడెంట్స్ అయితే ప్రిపేర్డ్నెస్ ఏదైతే ఉంటుందో, ప్రివెంటివ్ యాక్షన్స్ తీసుకోవడం ఎలా ఉంటుందో అవన్నిటిని కూడా స్టేషన్లో ఇన్కార్పొరేట్ చేసాం. దానికి తోడు స్టేషన్ అంతా కూడా సీసీటీవీ కెమెరాస్లు పెట్టి కంప్లీట్గా ఒక సెంట్రలైజ్డ్ మెకానిజం ద్వారా సీసీటీవీస్ని ద్వారా అంటే మానిటర్ చేయడం జరుగుతుంది స్టేషన్లో జరిగే యాక్టివిటీస్ని. దీంతో పాటే సికింద్రాబాద్ స్టేషన్లో అంటే ఫేస్ రికగ్నిషన్ చేసే సీసీటీవీస్ని కూడా అంటే ముందు ముందు పెట్టబోతా ఉన్నాం. దీని ద్వారా అంటే మనకి సెక్యూరిటీ పరంగా ఆల్రెడీ మనకున్న డేటా బ్యాంక్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఫేస్ మ్యాచ్ చేసే విధంగా కూడా ఉంటుంది. ఇది అంటే సెక్యూరిటీ పరంగా చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా అంటే ఇంతకుముందు ఏమన్నా ఏదైనా బ్యాక్గ్రౌండ్ హిస్టరీ, క్రిమినల్ హిస్టరీ ఉన్న వాళ్ళు స్టేషన్ ప్రిమైసెస్లో వచ్చి అలా ఉన్నా కూడా అది ఈజీగా రికగ్నైజ్ చేయడం జరుగుతుంది. సో ఇలా సెక్యూరిటీ పరంగా కూడా పూర్తిగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే, అయితే స్టేషన్లో దొంగతనాలు కానీ లేకపోతే లగేజ్ మిస్ అవ్వడం కానీ ఇలాంటి పరిస్థితులు ఇంతకుముందు మనం చూసాం. అండ్ ఈ రెనోవేషన్ తర్వాత అలాంటివి జరగకుండా ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు ట్రాఫిక్ అంతా కూడా స్ట్రీమ్ లైన్ అవ్వడము, పార్కింగ్ వ్యవస్థ కావచ్చు, పికప్, డ్రాప్ ఆఫ్ ఇవన్నీ కూడా డిఫరెన్షియేట్ అవ్వడం వల్ల చాలా రద్దీ తగ్గి ఒక స్మూత్ ఫ్లో ఉంటుంది. ఎలాంటి అన్యూజువల్ జరగడానికి కూడా ఛాన్సెస్ చాలా తగ్గుతాయి. దీంతో పాటు మనకు అంత సెక్యూరిటీ చెకప్స్, సీసీటీవీ కెమెరాస్ ఉండడము, స్కానింగ్ పరికరాలు ఉండడము, సో వీటన్నిటి ద్వారా కూడా చేస్తాం కాబట్టి అంటే ఎక్కడ ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఫర్దర్గా అంటే అన్ని ప్లాట్ఫామ్లో కావచ్చు, బయట కూడా కావచ్చు, అంటే పూర్తి సిబ్బంది ఉంటారు. దాంతోపాటే 139 ఏదైతే టాల్ ఫ్రీ నెంబర్ ఉందో దానికి కాల్ చేసినా కూడా ఇమ్మీడియట్గా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా పోలీసులు రియాక్ట్ అవుతూ ఉంటారు.
సార్, అలాగే చాలామంది ప్రయాణికులు ఉంటారు కాబట్టి బాంబ్ రూమర్స్ వస్తూ ఉంటాయి అండ్ అత్యవసర పరిస్థితులు ఉంటాయి. అలాంటి టైంలో స్టేషన్ నుంచి స్పందన విధానం ఏ విధంగా ఉండబోతోందంటారు?
ఇది అంటే సికింద్రాబాద్ పెద్ద స్టేషన్ అవడం వల్ల పూర్తి స్థాయిలో ఆర్పిఎఫ్ బలగాలు అక్కడ మోహరింపోయి ఉంటాయి. 24x7 వాళ్ళు అంటే ట్రైన్లో కావచ్చు, స్టేషన్లో కావచ్చు, సిబ్బంది పహారా కాస్తూ ఉంటారు. సీసీటీవీ కెమెరాస్ ఎలాగూ మానిటరింగ్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. దీంతో పాటు డాగ్ స్క్వాడ్స్, ఈ బాంబు స్పెషలిస్ట్ స్క్వాడ్స్ కూడా అలర్ట్ అయి ఉంటారు. సో ఇది ఎప్పటికప్పుడు చెకింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఏదైనా అంటే ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి అంటే అటెండ్ అయ్యేందుకు కూడా అవకాశం ఉంటుంది.
అలాగే సార్, నార్మల్ పీపుల్ ఎలా ఉన్నా జర్నీలు చేసేస్తూ ఉంటారు. దివ్యాంగులు, హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ కల్పించారు? లైక్ లిఫ్ట్లు కానీ ఎస్కలేటర్లు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
అయితే ముఖ్యంగా ఈ స్టేషన్ స్పెషాలిటీ ఏంటంటే ఈ అన్ని మోడర్న్ హంగులతో పాటు స్టేషన్ కంప్లీట్గా దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా ఉండబోతుంది. అంటే స్టేషన్లో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు అంటే ఏ ప్రదేశానికి వెళ్ళాలనుకున్నా ప్లాట్ఫామ్స్ కావచ్చు, వెయిటింగ్ హాల్స్ కావచ్చు, ట్రైన్లో బోర్డ్ అయ్యి మళ్ళీ దిగి డీబోర్డ్ అయ్యి మళ్ళీ బయటికి వచ్చి వెళ్ళేంత వరకు అంతా కూడా స్మూత్ వేలో ఉండే విధంగా దివ్యాంగజన్స్కి ఫ్రెండ్లీగా ఉండే విధంగా చేయడం. ర్యాంప్స్ కావచ్చు, ఇక్కడ 26 లిఫ్ట్స్, 32 ఎస్కలేటర్స్ వస్తూ ఉన్నాయి, 2 ట్రావెలేటర్స్ వస్తూ ఉన్నాయి. అలాగే మనకి అంటే బుకింగ్ కౌంటర్ కూడా అంటే బుకింగ్ కౌంటర్ కావచ్చు, లేదంటే డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన పెడెస్టల్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దివ్యాంగ్ ఫ్రెండ్లీగా మలచడం జరిగింది. దీంతో పాటే 2 స్కైవే వాక్వేస్, ఒకటి సికింద్రాబాద్ స్టేషన్ని కనెక్ట్ చేస్తూ సికింద్రాబాద్ మెట్రో వెస్ట్ మెట్రోని, అలాగే సికింద్రాబాద్ ఈస్ట్ మెట్రోని వాటిని కనెక్ట్ చేస్తూ కూడా స్కై వాక్వే వస్తుంది. అది రాతిఫైల్ బస్ స్టాండ్ని కూడా కనెక్ట్ చేస్తుంది. సో ఇలా దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా ఉండడంతోనే పాటే మల్టీ మోడ్యులర్గా అంటే డిఫరెంట్ మెట్రో కనెక్టివిటీ కావచ్చు, ఆర్టీసీ బస్సెస్ కనెక్టివిటీ కావచ్చు, రైల్వే స్టేషన్ కనెక్టివిటీ, వీటన్నిటిని కూడా కనెక్ట్ చేస్తూ ఈ ఫెసిలిటీస్ రాబోతా ఉన్నాయి.
పారిశుద్ధ్యానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అంటే ఇంతకుముందు స్టేషన్ అంతా కూడా కొంచెం గందరగోళంగా ఉండడం, సరిగా క్లీనింగ్ లేకపోవడం అలాంటివన్నీ చూస్తూ ఉన్నాము. ఇప్పుడు క్లీనింగ్కి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకప్పుడు చూస్తే రైల్వే స్టేషన్లో అంటే ప్లాట్ఫామ్లో నించుంటేనే ఎంతో ఇబ్బందికరంగా ఉండేది, అంతా వేస్టేజ్ అంతా స్ప్రెడ్ అయి ఉండేది ట్రాక్స్ పైన. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇండియన్ రైల్వేస్లో కంప్లీట్గా ట్రైన్స్లో బయో టాయిలెట్స్ ఉండడం వల్ల ఏదైతే వేస్ట్ జనరేట్ అవుతుందో ట్రైన్స్లో, రన్నింగ్లో కావచ్చు, అక్కడ స్టేషన్లో కావచ్చు, అది ట్రాక్స్ పైన పడకుండా కంట్రోల్ చేశారు. దీనివల్ల దాదాపు 50% ఏదైతే ఇబ్బంది ఉండేదో అది తొలగిపోయింది. దాంతోపాటు అన్ని మేజర్ స్టేషన్స్, ఈవెన్ చిన్న స్టేషన్స్లో కూడా కంప్లీట్గా క్లీనింగ్ యాక్టివిటీ అన్నది ఈ స్వచ్ఛతా ప్రోగ్రామ్ చేసేసి ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడము, అలాగే దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో ఫండ్స్, రీసోర్సెస్ని అవైలబుల్ చేయడం వల్ల పెద్ద స్టేషన్లో అయితే మెకనైజ్డ్ క్లీనింగ్ చేయడము, ఇంకొంచెం చిన్నవైతే సెమీ మెకనైజ్డ్, చిన్న స్టేషన్లో అయితే నార్మల్ మాన్యువల్ క్లీనింగ్ ఇవన్నిటినీ చేపడతా ఉన్నాం. దీంతో పాటే సికింద్రాబాద్ స్టేషన్లో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ డెవలప్ అయ్యాయి. సోలార్ సిస్టమ్ కంప్లీట్గా ప్యానల్స్ వచ్చేసి సోలార్ ఎలక్ట్రిసిటీ కూడా 5000 kWp రాబోతూ ఉంది. సో ఇలా అన్ని విధాలుగా కూడా స్వచ్ఛతకు సంబంధించి కూడా పూర్తిగా ఇది స్టేషన్ని డెవలప్ చేయబోతా ఉంది.
సార్, అలాగే పీక్ టైంలో రద్దీ ఎక్కువగా ఉంటుంది, లైక్ ఫెస్టివల్స్ అప్పుడు కానీ జర్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో ప్లాట్ఫామ్ అనేది రద్దీగా లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఇంతకుముందు మనకు ఫెస్టివ్ సీజన్ అంటే లేదంటే హాలిడే సీజన్ అంటే చాలామంది ఎక్కువ మొత్తంలో ప్లాట్ఫామ్స్ పైకి జనాలు వచ్చేవాళ్ళు, అంటే కిక్కిరిసిపోయేది. అయితే ఇప్పుడు మనకి ఈ మోడర్న్ ఏదైతే స్టేషన్ రాబోతూ ఉందో ఇది వచ్చిన తర్వాత బేసికల్లీ మనకి అంటే సర్క్యులేటింగ్ ఏరియా, పార్కింగ్ ఇవన్నీ డిఫరెంట్గా బాగా డెవలప్ కావడం వల్ల రద్దీ తగ్గుద్ది. దాంతోపాటే మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్లాట్ఫామ్ 10 వైపు చూసుకుంటే డైరెక్ట్ మన గ్రౌండ్ ఫ్లోర్లో అది డ్రాప్ ఆఫ్ జోన్. ఎవరైనా స్టేషన్లోకి ఎంట్రీ కావాలంటే డైరెక్ట్ అక్కడ వచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోయే విధంగా ఉంటుంది. అదే స్టేషన్ నుంచి బయటకు ఎవరైనా రావాలి అని అనుకుంటే, అంటే ట్రైన్ దిగిన తర్వాత వాళ్ళకి పికప్ జోన్ వచ్చేసి బేస్మెంట్లో ఉంది. సో అలా రెండు వేరు వేరు చేయడం వల్ల రద్దీ అన్నది తగ్గుతుంది. దానికి తోడు డైరెక్ట్ 10 ప్లాట్ఫామ్స్లోకి డైరెక్ట్ యాక్సెస్ ఉండకుండా మనకి ఎయిర్ కాన్కోర్స్ ఉంది. సో ఎవరైనా కూడా ఫస్ట్ ఎయిర్ కాన్కోర్స్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేసి వాళ్ళ ప్లాట్ఫామ్లోకి వాళ్ళు ట్రైన్ వచ్చే టైంకి ప్లాట్ఫామ్కి వెళ్ళే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు ఎట్లయితే ప్లాట్ఫామ్లోనే జనాలు ఉండే పరిస్థితి ఉండేదో ఇప్పుడు మనకు పైన 2 లెవెల్స్ వస్తున్నాయి కాబట్టి across all the platforms. So ఇక్కడ కూడా జనాలు అక్కడ ప్రయాణికులు వెయిటింగ్ చేయడం కానీ, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేదంటే ఫుడ్ ఈటరీస్ కావచ్చు, ఇవన్నీ డెవలప్ అయ్యే కావచ్చు, అంటే స్పేసింగ్ అవుతూ ఉంటారు ప్రయాణికులు. సో ఎక్కడ కూడా రద్దీ కలిగే ఛాన్స్ లేదు. దానికి తోడు పెద్ద పెద్ద ఎఫ్ఓబీస్ కూడా 12 మీటర్ ఎఫ్ఓబి వచ్చింది. ఇంతకుముందు 6 మీటర్ ఎఫ్ఓబి ఉండేది. ఇంకో 2 ఎఫ్ఓబీస్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ట్రావెలేటర్స్, లిఫ్ట్స్, ఎస్కలేటర్స్, సో అంతా చాలా గ్రాండ్గా స్ప్రెడ్ అయ్యి డిఫరెంట్ అసెట్స్ రావడం వల్ల జనాలు, ప్రయాణికులు ఒక్కచోట గుమిగూడి అంటే కిక్కిరిసే పరిస్థితి రాకపోవచ్చు.
సో ఈ సికింద్రాబాద్ స్టేషన్ అనేది అతిపెద్ద స్టేషన్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది వాణిజ్యపరంగా సికింద్రాబాద్కి ఎలా ఉపయోగపడుతుంది అంటారు? ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అంటారు?
అదే ముఖ్యంగా secunderabad railway station లొకేషన్ వచ్చేసి అంటే సెంటర్ ఆఫ్ the city ఉండడము, చుట్టుపక్కలంతా కూడా బిజినెస్ ఏరియా అవ్వడం వల్ల సికింద్రాబాద్లో జరిగే యాక్టివిటీస్, ఇక్కడ వచ్చే ప్రయాణికులు రాకపోకలు ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న బిజినెస్ ఎంటిటీస్ పైన చాలా ఇంపాక్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఏదైతే మోడర్నైజ్ అయ్యి పెద్దగా డెవలప్ అయిపోతుందో, ఇంకా పెద్ద మొత్తంలో ప్రయాణికులు వచ్చేందుకు వెసులుబాటు రావడం వల్ల అంటే మూమెంట్ ఎక్కువగా పెరుగుతుంది. ఈ మూమెంట్ పెరగడం వల్ల డెఫినెట్గా ఎకనామిక్ యాక్టివిటీ కూడా చుట్టుపక్కల పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు చుట్టుపక్కల చాలా ట్రాఫిక్ కంజెషన్స్ ఉంటాయి. అంటే స్టేషన్ బయట కూడా చాలా ట్రాఫిక్ కంజెషన్ ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీస్ ఎక్కువగా లేదు. ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్లోనే పార్కింగ్ డెవలప్ అయింది. రెండు వైపులా కూడా అద్భుతంగా పార్కింగ్ వ్యవస్థ వస్తుంది. సో ఈ పార్కింగ్ వ్యవస్థ రావడం వల్ల కూడా చుట్టుపక్కల కొంచెం కంజెషన్ తగ్గుద్ది. సో మూమెంట్ కూడా ఫ్రీ అవుద్ది అవుట్ సైడ్, అంటే ట్రాఫిక్ కూడా ఎక్కువ ఫ్రీ మూమెంట్ ఉంటే ఇంకా బెటర్గా అంటే ఫాస్ట్గా అంటే goods, services, man power ఇవన్నీ కూడా ఫ్రీ మూమెంట్ ఉండడం వల్ల ఎకనామిక్ యాక్టివిటీ కూడా అదే స్పీడ్ అందుకుంటుంది.
సికింద్రాబాద్ రెనోవేషన్ అనేది ఎప్పుడు పూర్తవుతుంది? ప్రయాణికులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు అవ్వచ్చు?
ప్రస్తుతానికి 50% పనులు పూర్తయ్యాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఇప్పుడు ప్లాట్ఫామ్ 10 వైపు బేస్మెంట్ 95% వర్క్ అయింది. అలాగే స్టేషన్ బిల్డింగ్ ప్లాట్ఫామ్ 10 వైపు కూడా చాలా అంటే అడ్వాన్స్ స్టేజ్లో ఉంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి. ఓవరాల్గా 50% అయింది. ఇది 2026 డిసెంబర్ వరకు పూర్తిగా పనులు కంప్లీట్ చేసుకొని ప్రజలకు అందుబాటులోకి రాబోతా ఉంది.